Welcome to Suryakiran real estate. ఈ రోజు మీకోసం మంచి హెచ్ఎండిఏ వెంచర్లో థర్టీ ఫీట్ రోడ్ గల east face two naught three రెండు వందల మూడు గజాల ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు please like, share and subscribe చేసుకోండి. ఇదే హౌస్ చూడండి, two naught three square yards గల హెచ్ఎండిఏ వెంచర్లో ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్. చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు ముప్పై ఫీట్ల రోడ్ ఉంది. H M D A venture eighty percent bank loan వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈ వెంచర్లో మనకి టూ not three రెండు వందల మూడు గజాల east face independent house furnished independent house సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇది ఎలా ఉంది, ఏంటి, ఎక్కడ లొకేషన్, ప్రైస్ ఏంటి, అన్ని డీటెయిల్స్ అన్ని మీకు వీడియో చివరిలో చెప్తాను చూడండి. ఇదే హౌస్. ఇది లోపల వచ్చేసి మనకి విశాలమైన పెద్ద కార్ పార్కింగ్ అయితే ఒకటి చేసుకోవడానికి అవకాశం ఉంది. స్టెప్స్ ఇట్లా బయట నుంచి ఇవ్వడం జరిగింది చూడండి. హెచ్ఎండిఏ వెంచర్లో ఉంది ఇదంతా. టూ not three రెండు వందల మూడు గజాల independent house, furnished independent house friends. ఇది చాలా తక్కువ ప్రైస్లో కోట్ చేస్తున్నారు చూడండి. ఇది ఇండియన్ టేక్ డోర్, ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇది కార్ పార్కింగ్, వాష్ ఏరియా మొత్తం ఇవ్వడం జరిగింది. ఇదే హౌస్. ఇది fall ceiling, fall ceiling lights, కింద మంచి tiles, wood work, perfect wood work అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో చూడండి ఎంత నీట్గా ఉంటుందో, చాలా నీట్గా ఉంటుంది హౌస్ వచ్చేసి. బ్రాండ్ న్యూ గల independent house, two naught three square yards గల ఈస్ట్ ఫేస్ హెచ్ఎండిఏ వెంచర్ లో మనకైతే ఈ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇది fall ceiling, fall ceiling లైట్స్తో మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది చూడండి. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇప్పుడు మనం చూసేది టీవీ ఫ్రేమ్. ఇది చూడండి, T V frame, fall ceiling, fall ceiling lights, east and north వైపులో రెండు వైపులా మనకి డోర్స్ అన్నది ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. మీకు ప్రతిదీ చూపిస్తాను. ఇది టీవీ ఫ్రేము, వుడ్ వర్క్ ఇట్లా మొత్తం చూడండి, పర్ఫెక్ట్ వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది. లేటెస్ట్ అనమాట. ఇది బ్రాండ్ న్యూ గల independent house, two naught three square yards గల ఈస్ట్ ఫేస్ హెచ్ఎండిఏ వెంచర్. ఇంటి ముందు ముప్పై ఫీట్ల రోడ్ ఉంది. మంచి సైజులో బోరు ఇట్లా అన్నీ ఉన్నాయి మనకి, బోరు సంపు అన్నీ ఉన్నాయి. ఇది పూజ, కిచెన్ మొత్తం ఇవ్వడం జరిగింది చూడండి. ఇది పూజ రూమ్. ఇది సపరేట్గా గ్లాస్ ఫ్రేమింగ్తో ఇచ్చారు మొత్తం. ఇది కిచెన్. కిచెన్లో కూడా మనకి పర్ఫెక్ట్ వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్ ఉంటుంది. బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ ఇది. Two naught three square yards గల ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి నాగోల్ నుంచి జస్ట్ పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది గౌరెల్లిలో ఉంటుంది. ఇది నాగోల్ మెట్రో నుంచి పన్నెండు కిలోమీటర్లు, ఉప్పల్ మెట్రో నుంచి కూడా మనకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో గౌరెల్లిలో ఉంది. ఇది ఇది మున్సిపాలిటీ కింద వస్తుంది, పెద్దంబర్పేట మున్సిపాలిటీ కిందనే ఇది వస్తుంది. చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇది డైనింగ్ ఏరియా చాలా విశాలంగా అయితే ఇవ్వడం జరిగింది. ఎంత విశాలంగా ఉంది చూడండి డైనింగ్ ఏరియా ఇది మనకి.
Fall ceiling fall ceiling lights చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. Triple bedroom flat independent house friends ఇది. త్రిబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ ఇది. వుడ్ వర్క్ ఉంది, ప్రతి దాంట్లో వుడ్ వర్క్ ఉంది. మీకు చూపిస్తాను ప్రతిదీ కూడా. ఇప్పుడు మనం చూసేది లెఫ్ట్ సైడ్లో ఇది కామన్ వాష్రూమ్. ఇది ఇండియన్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇందులో కూడా fall ceiling fall ceiling lights and wood work అయితే ఉంది చూడండి. కాటు బెడ్ అన్నీ అయితే ఇవ్వడం జరిగింది. కాటు బెడ్ విశాలమైన రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. మంచి టైల్స్ అట్రాక్టివ్గా ఉంది ఇది రూమ్ అయితే, మాస్టర్ బెడ్రూమ్ ఇది. Fall ceiling fall ceiling lights, wood work, bed, cot, attached washroom అయితే ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ ఇది. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఇది హౌస్ వచ్చి. Triple bedroom independent house friends ఇది. Furnished independent house. ఇప్పుడున్న టైంలో మార్కెట్లో ఇంత తక్కువ బడ్జెట్కు సిటీ మొత్తంలో మీరు ఎక్కడ వెతికినా దొరకదు. లో రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. లో రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకు సేమ్ అలాగే ఉంది. Fall ceiling fall ceiling lights, wood work and cot, మంచము అన్నీ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. విండోస్ కూడా ఉన్నాయి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ కోసం విండో కూడా వస్తుంది మనకి. మంచి టైల్ అయితే యూజ్ చేయడం జరిగింది. మంచి మెటీరియల్స్తో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. Two naught three square yards, రెండు వందల మూడు గజాల ఈస్ట్ ఫేస్ హెచ్ఎండిఏ వెంచర్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చింది చూడండి. డైనింగ్ ఏరియా అయితే చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ టూ బెడ్రూమ్ చూసాము, ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇది ఒక బెడ్రూమ్, ఇది థర్డ్ బెడ్రూమ్ ఇది. ఇందులో wood work and fall ceiling fall ceiling lights అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్రాపర్టీ లొకేషన్ నాగోల్ నుంచి జస్ట్ పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో, ఎల్బీ నగర్ నుంచి మనకి పద్నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. గౌరెల్లిలో ఉంది ఇది. పెద్దంబర్పేట మున్సిపాలిటీ కింద వస్తుంది. గౌరెల్లి హెచ్ఎండిఏ వెంచర్లో ఉంది. ఇంటి ముందు ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి మనకి నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేట్ కూడా ఉంది మనకి. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎలాంటి లీగల్ ఇష్యూస్ అయితే లేవు. పర్ఫెక్ట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. చాలా తక్కువ ధరలో ప్రమోషన్ అయితే చేస్తాము. దీని ప్రైస్ వచ్చి మనకి నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి ఎయిటీ పర్సెంట్ లోన్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మేము చాలా తక్కువ ధరలో ప్రమోషన్ అయితే చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. పైన వచ్చేసి మనకు చూడండి పిల్లర్స్ కూడా వేస్తున్నాయి రెడీగా, కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మంచి quality independent house, triple bedroom independent house, two naught three square yards independent house అమ్మకానికి లేదు. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends.